హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకి అయితే గుడ్ న్యూస్ అండి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీరు పొందడానికి అయితే వీలవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాలకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి, పెరగనున్న హెచ్ఆర్ఏ. సో ఇక చూసుకున్నట్లయితే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో, సో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులందరికీ కూడా కేంద్రం శుభవార్త చెప్పింది. సో హెచ్ఆర్ఏ హౌస్ రెంటల్ అలవెన్స్ను సవరించే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుందండి. త్వరలో దీనికి సంబంధించిన ఉత్తర్వులు అయితే జారీ చేస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే డిఏని అయితే 50%కి చేరిన నేపథ్యంలో ఎక్స్ కేటగిరీ నగరాల అంటే నగరాల ఉద్యోగులకు ఈ 30%, why category నగరాల ఉద్యోగులకైతే 20%, జెడ్ కేటగిరీ ఉద్యోగులకైతే 10%, 10 రెట్లు 10% అయితే సవరించాలని అయితే ఏడవ వేతన సవరణ అంటే సెవెంత్ పే కమిషన్ గతంలో అయితే వెల్లడించింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు ఉద్యోగులకు ఏదైతే ఈ ఎక్స్ కేటగిరీ, why category అలాగే జెడ్ కేటగిరీ వాళ్ళకు అయితే ఉందో, సో ఈ డిఏ 50%కి చేరిన నేపథ్యంలో ఈ కేటగిరీల వైజ్ 30%, 20%, 10% ఈ విధంగా అయితే సవరించడం ద్వారా హౌస్ రెంటల్ అలవెన్స్ను ఆల్రెడీ పెంచిందండి. సో ఈ పెంచిన హౌస్ రెంటల్ అలవెన్స్కి గాను ఇంకొంచెం పెరిగే అంటే మినహాయింపు అయితే ఉంటుంది.